హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీవు గనుక దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే నా మాటలను ఆలకించాలి. ఆలకించి పెడచెవి పెట్టినట్లు వదిలేయకూడదు. వదిలేయక నా మాటలను అంగీకరించి వాటి ప్రకారంగా నీవు నడిచిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎంతమంది దీర్ఘాయుష్మంతులు అవ్వాలని కోరుకుంటూ దేవుని మాట వింటలేదో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు గనుక నా మాట వింటే నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, దీర్ఘాయుష్మంతురాలి అవుతావు. అదే నీవు నా మాటలు వినక అశ్రద్ధ చేసి నాకు వ్యతిరేకంగా జీవించిన ఎడల నువ్వు ఎంతగానో హింస పాలవుతావు. నాకు వ్యతిరేకంగా జీవించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వలేవు. నాకు ఇష్టానుసారంగా బ్రతుకు, నేను చెప్పిన ప్రతి ఒక్క మాట విను, అప్పుడు తప్పకుండా దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. యేసు నామములో వస్తున్నాను నా ప్రియ పరలోకమందున్న మా తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.